నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామందికి ఉన్న ఒక డౌట్ అండి, అమ్మవారు నిజంగా కలలో కనిపిస్తారాక, కలలో కనిపించి మాట్లాడతారా అని సందేహం అనేది అందరికీ ఉందండి. నిజంగా ఒక భక్తురాలికి అమ్మవారు కలలో కనిపించి ఇలా ఆకుపచ్చ చీరలో అమ్మవారు కనిపించి రేపు ఉదయం 10.10కి ఇలాగే నేను నీకు కనిపిస్తాను అని అమ్మవారు పలికారండి ఆవిడికి. చాలామంది అండి, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, ఎంతోమంది అమ్మవారు మాకు కలలో కనిపిస్తున్నారు. ఒక ఆయన అయితే అండి మాకు నిజంగా ఒక చిన్న గౌన్ వేసుకొని అమ్మవారి ఫేస్ లాగా ఉందక, ఫేస్ మటుకు అమ్మవారి ఫేస్ లాగా ఉంది, ఒక చిన్న గౌన్ వేసుకొని ఒక పాపలాగా ఒక అమ్మవారు కనిపించారు మాకు అని, అమ్మవారు మాతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుందని ఎంతోమంది చెబుతున్నారండి. అట్లాగా రేపు ఉదయం 10.10కి అమ్మవారు నీకు కనిపిస్తాను ఒక ఆకుపచ్చ చీర కట్టుకొని అంటే అండి, అది గనక అమ్మవారు ఏ రూపంలో అయితే మనకి వస్తున్నారు అనేది మనం గమనించగలిగితే నిజంగా చాలా అదృష్టం అండి. అది ఎలా గమనించగలగాలి, ఎందుకు 10.10 అని అంటున్నారనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ చాలామందికి యూస్ఫుల్గా ఉన్నాయని, అక్క మేము నిజంగా అమ్మవారి ఫోటో లేదు, విగ్రహం లేదు, కనీసం మేము అసలు ఇంత ముందు కూడా అమ్మవారికి పూజ చేసింది కూడా లేదు, మాకు కష్టమని మీరు చెప్పారని మేము మనసులో తలుచుకున్నాం అక్క అమ్మవారిని, నిజంగా మా కష్టం తీరింది అని. అలాగా ఒక ఆవిడ మనకు ఒక మెసేజ్ పెట్టారండి. ఈ కమెంట్ చూస్తే కనుక మీకే ఆశ్చర్యం అని అనిపిస్తుంది. ఆ కమెంట్ ఏంటో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అమ్మ మా జీవితంలోకి రావడం అనేది మాకు ఎంతో అదృష్టం అక్క. మాకు నిజంగా మా లైఫ్లోకి వచ్చిన తర్వాత, అంటే అమ్మవారు వచ్చిన తర్వాత అన్ని కోరికలు కూడా తీరాయక్క. నిజంగా మొన్నటికి మొన్న రీసెంట్గా మా మామకి థైరాయిడ్ టెస్ట్ చేయమని అన్నారక్క. ఆ థైరాయిడ్ ఉండకూడదని చాలా వరకు కూడా మా అమ్మగారు భయపడుతూ ఉన్నారు. నేను మా అమ్మగారితో చెప్పాను, అమ్మ మీరు అమ్మని నమ్ముకోండి, అమ్మవారిని తలుచుకోండి, ఏమి ప్రాబ్లం ఏమి ఉండదు అని చెప్పి నేను మా అమ్మతో చెప్పానక్క. నిజంగా అమ్మ అలా అనుకుంటూ పడుకున్నారంటండి. నిజంగా తర్వాత రోజు వెళ్ళి ప్రాబ్లం చెకప్కి వెళితే కనుక అక్కడ థైరాయిడ్ అనేది ఏమీ లేదు, నార్మల్గా ఉంది అని చెప్పి చెప్పారంటండి ఆవిడకి. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నానక్క, ఇలాగా అమ్మవారిని మాకు పరిచయం చేసినందుకు చాలా వరకు కూడా ధన్యవాదములు మీకు అని చెప్పి ఆవిడ మెసేజ్ పెట్టారండి. ఇది నిజంగా చాలా పెద్ద అద్భుతం అండి. ఎంతోమంది అండి చిన్న చిన్న పిల్లలకి ఒంట్లో బాగోనప్పుడు కానీ, పెద్దవాళ్ళ సమస్యలు కానీ నిజంగా అమ్మవారిని తలుచుకుంటే చాలక మాకు తగ్గిస్తున్నారు. ఎలాంటి ఒక ఆపరేషన్ కూడా లేకుండా ఎన్నో రకాల సమస్యల నుంచి మేము బయటపడ్డాము అని ఎంతోమంది అంటున్నారండి. అలాగే ఈరోజు కూడా అమ్మవారు మనకి పంపించిన ఒక మెసేజ్ ఏంటి అని అంటే, రేపు ఉదయం అండి, రేపు ఉదయం 10.10కి ఒక ఆకుపచ్చ కలర్ చీరలో నీకు కనిపిస్తానమ్మా అని. నిజంగా అండి, అమ్మవారు అంటే నిజంగా అమ్మవారి వేషంలోనే, అమ్మవారి రూపంలోనే మనకి వచ్చేసి ఎవరు కూడా అమ్మవారు డైరెక్ట్గా కనిపించరు కాబట్టి ఏదో ఒక రూపంలో మనకి అలా గనక ఆకుపచ్చ కలర్లో ఒక చీర కట్టుకొని కానీ, లేదంటే కనుక ఆకుపచ్చ కలర్లో మనకి ఎలాంటి ఒక విషయాలు మనకి జరిగినా కూడా మన అమ్మవారిని గ్రహించగలిగితే కనుక నిజంగా మనం ఏదైతే కనుక ఇప్పుడు మనసులో ఒక సమస్య గురించి బాధపడుతూ ఉన్నామో ఆ సమస్య తీరుతుందండి. ఇది ఒక భక్తురాలు చెప్పిన ఒక విషయం అండి. అలాగే ఇంకా రేపు ఉదయం అండి మనందరికీ కూడా మనము కూడా అమ్మవారిని గ్రహించగలిగితే కనుక నిజంగా మన ఇంటికి వస్తారు. మనం కూడా అమ్మవారిని ఆహ్వానించగలిగితే మన కష్టం కూడా తీరినట్టే. 10:10కి మీరు కూడా ఊహించండి ఫ్రెండ్స్, 10:10 అని అంటే రేపు మనకి ఆదివారం కాబట్టి ఒకవేళ మీరు ఒక నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు, ఒకవేళ మీరు ఏదైనా పీరియడ్స్లో ఉన్నా కూడా పర్వాలేదనమాట. ఇలా కనుక మీరు చేయగలిగితే, ఇప్పుడు నేను ఒక విషయాన్ని చెప్పబోతున్నానండి. 10:10 అని అంటే కనుక మీకు ఏంజల్ నెంబర్స్ గురించి తెలిసే ఉంటుంది. ప్రపంచం అక్క నాకు చాలా వరకు కూడా సహాయం చేసింది. ఎందువల్లంటే అండి 10 10 అనే ఒక నెంబర్కి చాలా వరకు కూడా శక్తి ఉందండి. మనం ఎలా అయితే ఒక 1111 కానీ, 777 కానీ, 888 కానీ, 999 కానీ మనం చూస్తూ ఉన్నామో, అలాగా నాకు చాలా రోజుల నుంచి 10 10 అనే ఒక నెంబర్ అనేది కనిపిస్తూ ఉందాక రిపీటెడ్గా. నాకు ఒక ఆశక్క, అమ్మవారిని నేను కలలో అయినా సరే కనీసం చూడగలుగుతానా అని చెప్పి ఒక ఆశ అనేది నాకు కలిగిందక్క. అలాంటి ఒక ఆశ అనేది ఉన్నప్పుడు నాకు ఆ తర్వాత నుంచి ఈ 10 10 అనే నెంబర్ కనిపిస్తూ ఉంది. ఏంటా దీనికి సంబంధం ఉంది, మనకి సంబంధం ఏదో ఉంది, ప్రపంచం మనకేదో తెలియజేయబోతుందని అనుకుంటూ ఉన్నానక్క. నిజంగా అలాగా 10 10 అనే సంఖ్య కనపడడానికి ఒక రీజన్ ఉందని నాకు ఇప్పుడే అర్థమైంది. ఎప్పుడైతే అండి 10 10 అనే ఏంజల్ నెంబర్కి అర్థం ఏంటి అని అంటే కనుక, మనం ఏదైతే కనుక సొంతగా ఒక పర్సనల్ డెవలప్మెంట్ అండి, మనకి పర్సనల్గా మనం ఏదైనా ముందుకు వెళ్ళాలి, మనము ఏదైనా ఒకటి సాధించాలి అని అనుకుంటూ ఉంటాం. సొంతగా క్రియేటివిటీ అనేది కొంత ఉంటుంది. మనం సొంతగా కనిపెట్టడం, సొంతగా వచ్చేసి డిజైన్స్ వేయటం కానీ, శారీస్ కుట్టడం కానీ, బ్లౌజ్ కుట్టడం కానీ, మనం సొంతంగా ఏదైతే చేస్తున్నామో, అంటే ఒక బిజినెస్ ఎవరైతే జెంట్స్ అయితే కనుక ఒక బిజినెస్ చేయాలని సొంతగా వాళ్ళ కలలు ఉంటాయండి. అలాంటి ఒక పర్సనల్ డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. మనకు ఒక మనసులో ఒక కోరిక అనేది ఉంటుంది. నేను ఇలాగా అమ్మవారిని చూడాలి అని తను ఎలా అయితే తపన పడుతూ ఉందో, నిజంగా ఆ 10 10 అనే ఏంజల్ నెంబర్ వల్ల తను చూడగలిగానని, ప్రపంచం తనకి చాలా వరకు కూడా అది అన్కండిషనల్ లవ్ అండి. అంటే యూనివర్స్ మనకి అన్కండిషనల్ లవ్ను మనకి అందిస్తుందన్నమాట. మనకి సహాయం చేస్తుంది, నువ్వు అనుకున్న కోరిక ఖచ్చితంగా తీరుతుంది, నువ్వు ముందుకు వెళ్ళబోతున్నావు అనే ఒక ఆశ అనేది నాకు తీరిందక్క అని చెప్పేసి తను చెబుతుందండి. ఇంకప్పటి నుంచి కూడా తను చేస్తున్న ఒక విషయం ఏంటి అని అంటే 10 10 అనే ఒక ఏంజల్ నెంబర్ని నేను ఆ రోజు నుంచి చాలా బాగా ఉపయోగించుకుంటున్నాను అక్క అని చెప్పి. నిజంగా అండి, మీరు కూడా ఏం చేస్తారనంటే రేపు ఇదే టైంకి 10.10 రేపు పొద్దున కానీ రేపు రాత్రి కానీ ఉదయం అయినా సరే మీరు చేయడానికి ప్రయత్నించండి, లేదంటే కనుక రాత్రి అయినా సరే చేయడానికి ప్రయత్నించండి. ఇలా చేస్తే కనుక మీరు మనసులో ఏదైతే అనుకుంటున్నారో ఒక మీరు కూడా అందరికీ ఉంటుందండి అమ్మవారు మనకు కనిపించాలని, అమ్మవారు మనతో మాట్లాడాలని ఆశ అనేది మీకు ఉంటుంది. మీ ఆశ ఏదైతే ఉందో ఒక పర్సనల్గా మీరు ఏదైతే డెవలప్మెంట్ అనేది చూడాలని అనుకుంటున్నారో అలాంటి ఒక కోరిక అనేది తీరాలి అని అంటే కనుక 10.10కి మీరు నిజంగా 10 10 అనే ఒక ఏంజల్ నెంబర్ని ఒక 10 సార్లు ఒక బుక్లో రాసుకోండి ఫ్రెండ్స్. అది కూడా ఒక రెడ్ కలర్ బుక్ పెన్నుతో రాసుకోండి. ఒక బుక్ నోట్బుక్ తీసుకోండి. తీసుకొని 10 10 అనే ఒక ఏంజల్ నెంబర్ని ఒక 10 సార్లు రాయండి ఫ్రెండ్స్. ఆ టైంలోనే మీకు నిజంగా అమ్మవారు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మీ సమస్యని తీర్చడానికి మీ ఇంటికి రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. నిజంగా అండి, మన కోరిక అనేది చాలా ఒక పాజిటివ్ అయిన ఒక కోరిక ఉంది, మనం కూడా ఏదో సాధించాలని ఒక ఆలోచన. ఊరికే తినేసి ఇంట్లో కూర్చుంటూ డబ్బులు వేస్ట్ చేసుకుంటూ అలాగ ఉండకుండా మనం ఏదో ఒకటి కష్టపడాలి, సాధించాలని అనుకుంటున్నాం అనుకోండి, ఖచ్చితంగా మన కళ అనేది ఖచ్చితంగా తీరుతుందండి. అందుకు ఈ యూనివర్స్ అనేది మనకు కాపాడటం కోసం ఈ నెంబర్ అనేది మనకి పదే పదే కనిపిస్తున్నా సరే, బయట ఎక్కడైనా టైం అనేది 10 10 టైం అనేది కనిపించడం, డిజిటల్ టైమింగ్స్ వాచ్లో కనిపించడం కానీ బయట ఎక్కడైనా కనిపించడం కానీ రిపీటెడ్గా జరుగుతుంది అని అంటే కనుక మన కళ నెరవేరబోతుంది అని అర్థం అండి. అలాగే అమ్మవారు కూడా నిజంగా అమ్మవారి దగ్గర చెబుతూ ఈ నెంబర్ని పొద్దునైనా సరే లేదంటే రాత్రిపూట అయినా సరే మీరు ఏ రోజైనా రాసుకోవచ్చు. మీరు రేపు అని అమ్మవారు మనకి ఆవిడకి ఒక ఆవిడ భక్తురాలికి కలలో కనిపించి చెప్పారు కాబట్టి అలాగే మనం కూడా రేపే ట్రై చేద్దాం. అమ్మవారు కూడా మన కలలో కనిపించడం, మన కోరికలను తీర్చాలని మనం కూడా అడగడంలో తప్పు లేదు. అందువల్ల మీరు కూడా పొద్దున సాయంత్రం 2 సార్లు చేసినా కూడా పర్వాలేదండి. అందువల్ల ఒక 10 సార్లు 10 10 ఒక ఏంజల్ నెంబర్ని మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే, ఒకవేళ నాన్ వెజ్ తినేసామాక రాసుకోవచ్చా, లేదంటే పీరియడ్స్లో ఉన్నామాక రాసుకోవచ్చా అంటే ఖచ్చితంగా రాసుకోవచ్చండి. మీరు ఇంకా నియమాలు ఏం పాటించాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే అద్భుతం అనేది తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.